నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయలో ఉన్నాను నేను యూత్ ప్రెసిడెంట్ గా పనిచేశాను జిల్లా కార్యదర్శిగా పనిచేశాను గతంలో మహానాని అనేది ఉమ్మడి మన తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు గండిపేటలో అప్పుడు పెట్టేవాళ్ళు తెలంగాణలో మళ్ళీ విజయవాడ ఒంగోలు తిరుపతి రాయలసీమ వచ్చే ప్రాంతం నుంచి ఇప్పుడు ఫస్ట్ చిత్తూరు పెట్టాను సార్ తిరుపతి తిరుపతి నుంచి మళ్ళా రాయలసీమలో తొడ గతంలో ఎన్టీ రామారావు ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం ఒక వినాదంతో ఎస్టీ ఎస్టి బీసీ మైనార్టీ అన్ని కులాలను కలుపుకొని కలుపుకొని ఈ పార్టీ పెట్టడం జరిగింది పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకి అధికారం రావడం ఎంతో గొప్ప విశేషం ప్రపంచంలో దేశంలో ఎక్కడా లేని మెజార్టీతో ఆ రోజు తొమ్మిది నెలలకే అధికారం చేపట్టింది ఈ రోజు ప్రతి పేదవాడు అన్నం తింటున్నాడంటే ఆ రోజు ఎన్టీఆర్ చొలబే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆయన చేసిన ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజు నడిపిస్తున్నాడు ఈ అదే జగన్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వ గత ఐదేళ్ళు రాష్ట్రంలో విద్వాంసం సృష్టించి మనిషికి మనిషికి ప్రగళ్ళు పెట్టి ప్రతి గ్రామంలో వ్యాక్సిజన్ నేర్పించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు సార్ దాదాపు మా తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తలు మరాయించి ఎన్నో విధ్వంసాలు గురించి ఆర్థికంగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి చాలా విజున్న చేశారు సార్ ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ఆయన కడప జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఫ్యాక్షనిస్ట్ ముద్దు అంటావు కానీ మా చంద్రబాబు నాయుడు అభివృద్ధి ముద్దు అంటున్నాడు అనే నినాదంతో అనే నినాదంతో ఈరోజు యువతంతా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో సాఫ్ట్వేర్ ఉన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడు ఈరోజు రైతాంగానికి రైతాంగానికి పంట లేకుండా ఈరోజు ఒక ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక సాఫ్ట్వేర్ ఉండి ఎక్కడో హైదరాబాదు బెంగళూరు ఇతర దేశాలకు పోయి వాళ్ళు చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకొని ఈ రోజు ఇంటికి వాళ్ళు ఉపాధి కల్పించారంటే ఆ చొలవ ఆ గొప్పతనం ఒక టెక్నాలజీ పరంగా చూసుకుంటే ముందు చూపు గలవాడు మా నారా చంద్రబాబు నాయుడు ఈయనకు మించి ప్రపంచంలో ఏ స్థాయి నాయకుడు ఎదగరు ఎదగబోరని సందర్భంగా రెచ్చగొట్టడం రెచ్చగొట్టడం అనేది మా సిద్ధాంతం లేవు సార్ మా పద్ధతులు మా పెద్ద నేర్పించిన పద్ధతులు సంస్కృతి అన్ని ఒక మేము ఆ సంస్కృతి అదే అన్నాను కదా సార్ ఇందాక అన్నాను కదా ఆయనకు వ్యాక్సిన ముద్దు మా చంద్రబాబు నాయుడుకు అభివృద్ధి ముద్దు ఈ రెండు నినాదాలతో పెట్టాడు కానీ కడపలో పెట్టడానికి కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత భావనతో కాదు మామూలు ఆనవాయిత ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడ పెట్టాలని వస్తుంది ఆ ప్రకారం మేనిఫెస్టో ప్రకారం ఈ కళ జిల్లా ఎంచుకున్నాం ఈ కడప జిల్లాలో పెట్టాము తప్ప మాకు వ్యతిరేకత కడపలో పెట్టాలా కడపలో మీ అందు ఎలా ఏం లేదు మా చంద్రబాబు నాయుడు తెలియజేశాలు లేవు మాకు లేవు చాలా అద్భుతంగా ఉంది సార్ మహానాడు అనేది ఒక పండుగ వాతావరణం ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు ప్రజలు ఎంతో అద్భుతంగా మా ఎక్కడి నుంచో దూర దూరాల నుంచి వచ్చి ఒక పండగ మేము మూడు రోజులు పండగ చేసుకుంటాం మూడు రోజులు కడప జిల్లాలో మేము పండగ చేసుకొని చంద్రబాబు నాయుడు చూసి లోకేష్ గారు చూసి వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయో ఇంకా రాష్ట్రానికి ఏం రావాలో ఏమి తెస్తారు అని విజయానికి వచ్చి ఎంతో సంతోషంగా ఉంటాం